ఆయన నిశ్చయించుకున్న పిమ్మట, అది మొదటి శ్లోకం. అందులో శత్రుకర్షణ తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ అన్నారు ఆంజనేయ స్వామి. అది నేను ఇప్పుడు అటు పెండింగ్ పెడతా. శత్రుకర్షణ చెప్పాలంటే ఇవాళ నేను సుందరకాండలో ముందుకు వెళ్ళలేను కాబట్టి. శత్రువులను మర్దించేవాడట. అప్పటి వరకు ఆంజనేయ స్వామి వారు రామాయణంలో ఎవరికి కొట్టింది కూడా లేదండి, తిట్టింది కూడా లేదు.
టేబుల్ పెట్టి
కొట్టడం ఏంటి, తిట్టకపోతే తిట్టడమే లేదంటే కొట్టడం లేనట్టే కదా. అటువంటి ఆంజనేయుడిని ఏమన్నారంటే శత్రువులను మర్దించినటువంటి ఆంజనేయుడు సీతాన్వేషణ కోసం వెళ్ళాడు, సముద్ర లంఘనం చేయడానికి వెళ్ళాడు ఆకాశ మార్గంలో, చారణులు వెళ్ళే మార్గంలో.
టేబుల్ మీద పెట్టి సారీ ఫోన్ తీసుకురా.
చారణులు అంటే ఎవరు? చారణులు అంటే ఒక కక్ష చెప్పాక కాకి, పిచ్చుక, గ్రద్ద, రాబందు ఇవన్నీ ఎగిరేటువంటి ఎత్తులు కాక మహా ఎత్తులు. ఢిల్లీ వెళ్ళే విమానం ఇరవై వేల అడుగుల ఎత్తులో వెళ్తుంది. అమెరికా వెళ్ళే విమానం, దుబాయ్ నుంచి అమెరికా వెళ్ళే విమానం నలభై రెండు వేల అడుగుల ఎత్తులో వెళ్తుంది ఆకాశంలో. ఆ ఎత్తులో వెళ్తేనే కానీ అది ఆ జంబో జెట్ వెళ్ళగలుగుతుంది. అట్టనే బాలకాండలో ఏం చెప్పాడు వాల్మీకి మహర్షి? వైనతేయుడు అంటే వింతాపుత్రుడైనటువంటి గరుత్మంతుడి యొక్క వేగంతో ఆంజనేయుడి రూపంలో రామకార్యానికి హనుమంతుడు వస్తాడు అని చెప్పాడు కదా. అంటే గరుత్మంతుడు వెళ్ళే కక్ష ఏదో ఆ కక్షలో వెళ్ళగలిగేవాడు హనుమంతుడు. ఆ కక్షలో వెళ్ళడానికి సిద్ధమయ్యాడు హనుమత్స్వామి. అటువంటి శత్రుకర్షణుడు ప్రారంభం అయింది ఆయన ప్రయాణం. ప్రారంభం కాగానే అందరూ అనుకున్నారట, దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మవానరః. మీకు ఒక బాకీ పెట్టా, గుర్తుపెట్టుకోండి. శత్రుకర్షణ అంటే చెప్పలే నేను, అది వాళ్ళు చెప్తే నాకు ఇంకా ముందుకు వెళ్ళదు కథ అని ఆగాను. శత్రుకర్షణుడు అన్నాడు అంతే. ఎవరిని కూడా ఒక్క మాట కూడా అన్న ఆంజనేయుణ్ణి ఏమని పొగిడాడు ఆయన వాల్మీకి మహర్షి? శత్రువుని మర్దించినటువంటి మహాశక్తివంతుడు ఆంజనేయుడు. ఆయన ఆ శత్రువు ఏ శత్రువుని మర్దించాడో తర్వాత చెప్తా. అది అటువంటి నిర్ణయం తీసుకొని ఆంజనేయ స్వామి వారు విద్యుక్తుడైతే ఆకాశంలో ఎగిరిపోవడానికి దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మవానర సముద్ర శిరోగ్రీవో గవాం పతిరివాబభౌ అంటారు. అంటే ఆ ఆంజనేయుడు చూస్తుంటేనట్టండి సిద్ధమయ్యాట. టేకాఫ్ అవ్వాలంటే, విమానం టేకాఫ్ అవ్వాలంటే రన్వే మీద వెళ్ళాలి స్పీడ్గా. ఒక్కసారిగా న్యూటన్ థర్డ్ లా ప్రకారం పైకి ఎక్కాలి, ఎగరాలి. ఎగరాలంటే ఒక ఉదిటిన ఎగరాలి పైకి. ఒక ఉదిటిన పైకి ఎగరాలంటే మనమే లాంగ్ జంప్ చేయాలంటే లాంగ్ జంప్ చేసేవాళ్ళు చిన్నగా నడుచుకుంటే జంప్ చేస్తారా? చేయరు. అంటే మంచి ఊపులో వెళ్ళి వెళ్ళి ఒక్కసారి దూకుతారు. కానీ దూకేటప్పుడు అక్కడ బురద ఉందనుకోండి, లాంగ్ జంప్ చేయడానికి వెళ్ళిన వ్యక్తికి ఒక గంత వేయాలనుకున్న సమయంలో అక్కడ నేలంతా బురద బురదగా ఉందనుకోండి, జంప్ చేయగలుగుతారా? చేయలేడు. అంటే నేల ఎట్లుండాలి? అక్కడ గట్టిగా ఉండాలి. అంటే అందుకే విమానాలు ఎగిరేటప్పుడు మామూలు భూముల మీద ఎగరవు కదా, గట్టి రన్వే ఉంటుంది, కాంక్రీట్ బాగా చేసింది. అట్టనే ఆంజనేయ స్వామి వారు కూడా టేక్ ఆఫ్ అవ్వాలంటే మామూలు భూమి మీద కనుక ఆయన కాలు పెట్టి నొక్కితే పర్వతం అంత ఎత్తు ఎదిగాడు ఆయన. ఇందాకనే చెప్పా కదా, కూర్చున్న నెట్టిడ హనుమ కూర్చున్నట్లుగా ఒక్క హేళగన దిక్కులు చూసి చూచు త్రుటిలో లాంగూల మాభిహల దిమ్మంగ పుచ్చోగ్ర విచారణాద్భుత రవో వ్యాధి నరోదోంతరంబుగా అన్నారు కదా. అంత పెద్ద చప్పుడు వచ్చేట తోక కొట్టాలంటే ఎంత ఎత్తు ఎదిగాడు ఆయన. వానరుల నేత్రాలు ద్వాళింపగ అన్నారు కదా. అటువంటి ఆశ్చర్యాన్ని గొలిపేటువంటి పెద్ద కాంచనీయ కమనాబ్ది విగ్రహం అన్నట్టుగా అంత బంగారు కొండలాగా ఎగిరినటువంటి ఆ ఎదిగినటువంటి ఆంజనేయ స్వామి వారు తన ఆకాశయానం చేయడానికి, ఆకాశంలోకి ఎగరడానికి పెద్ద ఊనిక చేయాలి కాబట్టి ఊనిక చేయాలి కాళ్ళు కాబట్టి ఈ నేల మీద అయితే కుదరదు నాకు అని మహేంద్ర పర్వతం ఎక్కట. మహేంద్ర పర్వతం మీద కాళ్ళు అదిమి పట్టారట ఒక్కసారిగా ఊనిక పెట్టి. ఇక అక్కడ ఇంకొక పద్యం ఉంది, ఎందుకంటే మన సమయం చాలు కాబట్టి ఇంకోసారి ఎప్పుడని చెప్పినట్టు చెప్పుకోవచ్చు. చాలా గొప్ప గొప్ప ఉన్నాయి అక్కడ. అట్ట ఊనిక చేసి గట్టిగా మహేంద్ర పర్వతం మీద ఉన్నటువంటి పెద్ద ఒక మహేంద్ర పర్వతమే ఒక పర్వతం, పర్వతం మీద ఇంకో పర్వతం లాగా ఉన్నట్టు ఆంజనేయుడు. అట్ట పర్వతం మీద పర్వతం మీద ఉన్నటువంటి ఆ ఆంజనేయ స్వామి వారు ఆకాశయానం చేయడానికి సిద్ధమై ఉన్నప్పుడు ఋషులు అందరూ అనుకున్నారట, ఎవర్రా ఈ లోకంలో ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నాడు, ముక్కు ముఖం ఎరగనటువంటి సీతాదేవిని వెతుకుతానని చెప్పి నిర్ణయం చేసుకున్నాడు, సముద్రం ఎనిమిది వందల మైళ్ళ సముద్రాన్ని ఆకాశ మార్గంలో లంఘించడానికి సిద్ధమయ్యాడు, అసలు ఎవరన్నా చేయగలుగుతారా ఇటువంటి నిర్ణయం, ఇటువంటి పని చేయడానికి నిర్ణయం తీసుకోవడానికి ధైర్యం ఉండాలి అని చెప్పేసి ధైర్యంకి ఆశ్చర్యపోయారట అందరూ. అప్పుడు అన్నాడట, ఉపన్యాసం ప్రారంభించేటప్పుడు ఏం చెప్తా నేను ముందు ఏం చెప్పా, రావటం రావటం సుందరకాండ అంటానా, గురుస్థుతి. ససూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చంజలిం కృత్వా చకారగమనే మతి. అంటే సూర్య భగవానుడైన గురువు గారికి నమస్కరించాడు, దేవతలకు అధిపతి అయినటువంటి దేవేంద్రుడిని చేశాడు, నమస్కరించాడు, వాయుదేవుడైనటువంటి వాయుదేవుడికి చేశాడు, స్వయంభూడనే బ్రహ్మగారికి నమస్కరించాడు, సకల భూతాలకు నమస్కరించినటువంటి వాడు వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. అప్పుడు అంజలిం ప్రాన్ముఖం కృత్వా పవనాయాత్మయోనయే తతో హి వరుధే గంతుం దక్షిణో దక్షిణాం పథం. సమర్థవంతుడైనటువంటి ఆంజనేయుడు తూర్పుకు తిరిగి నమస్కరించి వాయుదేవుడికి నమస్కరించాడని ఇందాక చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే స్వయ ఆయనకు జన్మనిచ్చినటువంటి వాయుదేవుడికి నమస్కరించి దక్షిణం వైపు వెళ్ళడానికి దక్షిణం కలిగిన వాడట. దక్షిణ అంటే అర్థమేంటి? దక్షత అంటే కెపాసిటీ. కెపాసిటీ ఉన్నటువంటి ఆంజనేయుడు దక్షిణ దిక్కు వెళ్ళడానికి సిద్ధమయ్యాడు అని చెప్పి అప్పుడు ఆ మహేంద్ర పర్వతం మీద ఆయనట ఒక్కసారి కదిలాడటండి, కాలు పదఘట్టాలు చేశాట, సర్దుకుంటున్నట్ట పైకి ఒకసారి టేకాఫ్ అవ్వాలి కదా. అప్పుడు తేన సచచ సచచాల అచలాశ్చాపి ముహూర్తం కపి పీడిత తరుణాం పుష్పితాగ్రాణం సర్వం పుష్పమసాతయత్ అంటున్నారు వాల్మీకి మహర్షి. ఏంటంటే ఆయన ఒక్కసారి మహేంద్ర పర్వతం మీద రెండు కాళ్ళు కదిలించగానే ఆ చప్పుళ్ళకట మహేంద్ర పర్వతం మీద ఉన్న చెట్లకున్న పూలు రాలి పడిపోయినాయట. రాలి పడిపోతే జలజల రాలి పడితే తేన పపాతప ముక్తేవ పుష్పౌఖీన సుగంధిన సర్వతః సంవృతశైలో బభౌ పుష్పమయో యథా. ఆ జారి పడినటువంటి పుష్పాల నుంచి వచ్చే సుగంధపు వాసన చుట్టూ బాగా విస్తరించి ఆ మహేంద్ర పర్వతం అది రాళ్లతో ఉన్న పర్వతమా పుష్పాలతో ఉన్న పర్వతమా అని అనుమానం వచ్చే అంత పుష్పాలు రాలిపడ్డాయటండి. ఎవరికి చెప్పేది? కింద కూర్చున్నాడు ఈ పర్వతం మీద ఉన్న పుష్పాలు కనపడతాయా అంటే ఆకాశంలో ఉన్నటువంటి ఋషులకు కనిపిస్తుంది పర్వతం పుష్ప పర్వతంలాగా. అప్పుడు విద్యతేయం గిరిభూతై ఇతి మత్వా తపస్వినః తస్రా విద్యాధరా స్మ తస్మా ఉత్పేతు శ్రీగణైః సహ. ఆ పర్వతం మీద వనభోజనాలకు వచ్చారట విద్యాధరులు అనేటువంటి ఒక దేవజాతి. వాళ్ళు వచ్చి వనభోజనాలు చేస్తున్నారట. వనభోజనాలకు విస్తరణలో వడ్డించుకున్నారట. ఒక్కసారి పర్వతం కుదుపు వచ్చిందట. అమ్మ ఇదేదో ఉందిరా, దుర్మార్గులు ఎవరో ఈ పర్వతాన్ని ఏదో చేయడానికి ప్రయత్నిస్తున్నారు అని భయపడి ఒక్కసారి వాళ్ళకు అష్టసిద్ధులు ఉన్నాయి కదా వాళ్ళ దగ్గర, ఆ విద్యార్థులు ఒక్కసారి భార్యలతో సహా ఆకాశంలోకి వెళ్ళారట. వెళ్ళి ఆకాశంలో నిలబడి ఎంగిలి విస్తరాకులు అన్నీ వదిలిపెట్టారట. తింటున్న వాళ్ళు ఎంగిలి విస్తరాకులు వదిలిపెట్టి వెళ్ళారట. దాన్ని విశ్వనాథ వారు చెప్తారు, ఆవనీధర స్థితి మహర్షులు సిద్ధులు కొండ బ్రద్దలౌనోయని సంశయించి గగనోత్పతనంబునరింప భక్షుపానీయములాదిగా వదలి నింగికి ఎంగిలి చేతులొప్పగా పోయిరి మధ్య వీడి వనభోజనమోదనం యక్ష దంపతులు. ఆ యక్షులు విద్యాధరులు ఆ దంపతులంతా కూడా వాళ్ళ యొక్క అష్టసిద్ధులను ఉపయోగించి ఆకాశంలోకి ఎగిరిపోయి అక్కడి నుంచి చూశారట. చూసి ఆ సమయంలో ఒక మాట అంటారు, అనుపూర్వేణ వృత్తం చ లాంగూలం లోమభిశ్చితం ఉత్పతిష్యన్ చిక్షేప పక్షిరాజ ఇవోరగం. ఇక్కడ ఏమంటారంటే ఆ ఆంజనేయ స్వామి వారు సిద్ధమయ్యాడు. ఒకసారి తోకం జల్పించగానే ఏ రకంగా ఆ పర్వతం కదిలిన దానికి గరుత్మంతుడు గనక ఒక్కసారి పామును పట్టాడే గరుత్మంతుడు బెదిరిస్తాడే.